నమస్తే నా రైతులందరికీ. మన ఆంధ్ర farmer ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొనినా, లైక్ చేసుకొనినా. ఇప్పుడున్న తోటలో మనం ఉండేది వచ్చేసి నలభై ఐదు రోజుల తోటన. తోటకి మనము మలకలబ్బుటి నుంచి ఇప్పటి వరకు ఏమేం చేసినామని చెప్పేది వివరంగా చెప్తానా. దీనికి మలకలప్పుడు వచ్చేసి నాటిన పది దినాలకి ప్రొవెంటస్ అని చెప్పేసి గరుడా కెమికల్స్ ఇది డ్రించింగ్ చేయించినాంనా. పన్నెండు రోజులప్పుడు రెడ్ ఎంఎల్ అక్టారా ఇసాబిన్ అయితే స్ప్రే చేయించినాంనా. ఆ తర్వాత రెండో స్ప్రేయింగ్ సాఫు యాంట్రాకాలు ప్రైడ్న అష్టమా ప్రైడ్ అయితే స్ప్రే చేయించినాంనా. ఇది స్ప్రే చేసేసినాక మళ్ళీ ఇరవై రోజులప్పుడు ఒకసారి ప్రొవెంటస్ డిఎస్ ఎకరాకి మూడు వందల గ్రాముల లెక్కన డ్రిప్లో వదిలిచ్చినాము. మళ్ళీ దాని తర్వాత వచ్చేసి హ్యూమిక్ ప్లస్ అని చెప్పేసి హ్యూమిక్ యాసిడ్ వస్తుంది. హ్యూమిక్ యాసిడ్ అయితే ఎకరానికి మూడు లీటర్ల చొప్పున డ్రిప్లో వదిలిచ్చినాము. ప్రొవెంటస్ డిఎస్ అనే మందు మలకలప్పుడే డ్రించింగ్ చేయించడం వల్ల ఎక్కువగా పక్క కొమ్మలు రావడము, బాగా తోట నలుపు రావడము బాగా వచ్చింది. అప్పటికైతే ఇరవై దినాలప్పుడు అట్లా అగ్గిరోగం ఎక్కువగా ఉంటే అగ్గిరోగానికి కర్జేటు దాంట్లోకి ఒక దోమ మందు బకీల్ అని చెప్పేసి దాంట్లో ఇమిడాక్లోప్రిడ్ ఫిప్రోనిల్ రెండు మందులు కలిసి ఉంటాయన అదైతే స్ప్రే చేయించడం జరిగింది. ఆ మందు స్ప్రే చేసేసిన తర్వాత పన్నెండు అరవై ఒకటి ఒక రోజు, పదకొండు నలభై నాలుగు పదకొండు ఒకరోజు, అట్లా వరుసగా ఆరు దినాలు అదొక రోజు ఇదొక రోజు వేయించడం వల్ల ఇట్లా వచ్చింది నా తోట. చూడండి మీరే, ఎండకైతే సరిగ్గా క్లారిటీ రాలేదు వీడియో. ఈ ఎరువులు వదిలేసిన తర్వాత మళ్ళీ అయితే న్యూట్రియంట్స్ ఎక్కువగా వదలడం జరిగింది నా. మ్యాక్స్, బోరాను, మళ్ళీ వచ్చేసి రిచ్ ఫీల్డ్ది రిచ్ కాంబిఎఫ్ అని చెప్పేసి కేజీ వస్తుంది. అది వచ్చేసి ఎకరానికి రెండు కేజీలు వదులుకున్నట్లయితే బాగా తోట నలుపు వచ్చి పూతలు పిందులు ఎక్కువ పట్టుతుందా. మొత్తము ఒక ఏడు నుంచి ఒక ఎనిమిది ఎకరాల దాకా ఉంది నా. ఏడో రోజు ఎనిమిదో రోజు అట్లా బూడిద కొట్టించినామా. నిస్సోడియము, ఇండెక్సు, ఓషిన్ వేసి స్ప్రే చేయించినామన్నా. బూడిద అయితే మొత్తం నీట్గా వెళ్ళిపోయింది. స్ప్రే చేసిన మరుసటి రోజు క్వారీ అని చెప్పేసి ఒక పది కేజీల బ్యాగున సింబయాటిక్ కంపెనీది పది కేజీల బ్యాగ్ వదిలిచ్చినాము. బాగా సూపర్గా బాగా నలుపు వచ్చి బాగా పక్కలు పగిలి ఇప్పటికైతే తోట అయితే ఎక్సలెంట్గా ఉంది నా. క్రాప్ కూడా అట్లే ఉంది నా. కాయలు పిందులు కానీ కాయలు కానీ ఇప్పుడున్న పూతలు కానీ ఆ పిందులు పూతలు కూడా మీకు వీడియోలో క్లారిటీగా చూపిస్తాను. వారి అనే ఎరువు వదిలేసిన తర్వాత ఎక్కువగా ముడత ఎక్కువగా ఉంటే జ్యూసు దాంట్లోకి వచ్చేసి మళ్ళీ ప్రొవెంటస్ వేయించినాంనా. ప్రొవెంటస్ వేయించడం వల్ల ఎక్కువగా పూతలు వచ్చినాయి నా. చూడన్న ఎక్కడైతే కాయలు చూడండి.
ఇప్పుడైతే నూనెకంటి రోగం ఎక్కువ ఉండడంతో గురు ఎక్సోడస్ జిబ్బర్లిక్ యాసిడ్, నా జిబ్బర్లిక్ యాసిడ్ అంటే ఫార్టీ పర్సెంట్ ప్రోజిబ్ అంటారు చూడు, అదైతే స్ప్రే చేపిస్తానన్నా. గిజ్జి అయితే పడింది, వర్షానికి ఏం చేయలేం. ప్రతి స్ప్రేయింగ్ గిజ్జికి వేస్తూనే ఉన్నాము. ప్లాంటామైసిన్, బ్లాక్అవుట్, కసుగామైసిను, ఇంకా వేలడామైసిను ఇట్లాంటివన్నీ ప్రతి స్ప్రేయింగ్కి వేస్తూనే ఉన్నాము. అయినా గెజ్జి అయితే కంట్రోల్ చేయలేకపోతున్నాము. ఏం చేయాలో అర్థమే కావడం లేదు. గురు ఎక్సోడస్ జిబ్బర్లిక్ యాసిడ్ స్ప్రే చేస్తే ఎక్కువగా ముడత, త్రిప్స్, నూనెకంటి రోగము, వైరస్సు, చెట్టు బాగా చిగురు రావడము, అలాగే పూతలు అధికంగా రావడము, చిగురులు అయితే బాగా సూపర్గా వస్తాయి. నూనెకంటి రోగం అయితే ఎక్కువగా ఉంది. అలాగే ముడత కూడా ఉందన్న దీంట్లో. అయితే ఫ్రూట్ సెట్టింగు, ఫ్లవర్ సెట్టింగు అయితే సూపర్గా అయింది నా. వర్షం అయితే ప్రతిరోజు పడుతుంది, ప్రతిరోజు తుంప రాలుతూనే ఉంది నా. చూపిస్తానా దీనికి వాడిన మందులు కూడా మీకు వీడియోలోనే క్లీన్గా మెన్షన్ చేపిస్తా.